రొయ్య పొట్టు కారం పొడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయింది.
ఎంతో టేస్టీ రుచికరమైన రొయ్య పొట్టు కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. సింపుల్ ప్రాసెస్, విత్ ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. చిన్న రొయ్య పట్టు చేస్తున్నాం. సో స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నాం. చూడండి, రొయ్య పొట్టు కారం రొయ్య పొట్టు కారం పొడి చేస్తున్నాం మేము. చిన్న చిన్న రొయ్యలు చూడండి. రొయ్య పొట్టుని తీసుకొని మనం ఇట్లా గిన్నెలో వేసుకుందాం. అంటే బాగా మనం వేయించుకోవాలి పొట్టును, రొయ్య పొట్టును. రొయ్య పొట్టు కారం పొడి వేస్తున్నాం. బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత సపరేట్గా మనం గిన్నెలో తీసుకోవాలి. వేయించుకున్నట్టు గిన్నెలో సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అదే ప్యాన్ పెట్టుకొని కొన్ని పల్లీలు వేసుకొని మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకున్నాం. కొద్దిగా ఆయిల్, ధనియాలు వేయించుకుని బాగా పెట్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు వేయించుకున్న రొయ్యపట్టు వేసుకున్నాం. కల్లుప్పు ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. రొయ్యల కారం పొడి చేస్తున్నాం కాబట్టి. సో మనం వేయించుకున్న పల్లీలు వేసుకున్నాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనము పల్లీలు వే మిక్సీ పట్టుకుందాంగా. ఇప్పుడు మనము వేయించుకున్న రొయ్య పట్టు, ఎండుమిర్చి దీన్ని వేసుకుందాం. మిక్సీ పట్టుకోవడం.
చూడండి, మనము రొయ్య పొట్టును వేసుకుందాం. వేయించుకున్న రొయ్య పొట్టుని మిక్సీ పట్టుకుందాం. రొయ్య పొట్టు కారం పొడి చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు తెల్లగడ్డలు వేసుకున్నాం ఫైనల్గా. అంతే సింపుల్గా ఇప్పుడు మిక్సీ పట్టుకుంటే కారం పొడి అయిపోతుంది. చూడండి, ఫైనల్గా మనము రొయ్య పట్టు కారపొడి అయితే రెడీ అయిపోయింది. అంతే సింపుల్గా ఇంత చక్కగా మన ఇంట్లో చేసుకోవచ్చు. రొయ్య పట్టు కారం పొడి రెడీ. సూపర్ ఉంటుంది. టేస్ట్ చేసి చేయండి, అదిరిపోతుంది. రొయ్య పొట్టు కారం పొడి సింపుల్ ప్రాసెస్, వితిన్ ఫైవ్ మినిట్స్లో మనం చక్కగా ఇంట్లో చేసుకోవచ్చు. ఎంతో రుచికరమైనది, హెల్త్ కూడా మంచిది రొయ్య పట్టు.